లోన్ యాప్స్ వేధింపులు ఎక్కువైనాయి. మీకు ఈ మధ్య కంప్లైంట్స్ కూడా ఎక్కువ ఉండొచ్చు పెద్ద మొత్తంలో. నిన్న ఒక మెదక్ సదాశివపేటలో ఒక అబ్బాయి యంగ్స్టర్ ఇరవై ఐదు లక్షల రూపాయలు లోన్ యాప్స్ ద్వారా తీసుకొని బెట్టింగ్లో పోగొట్టాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఇట్లా చాలామంది లోన్ యాప్స్లో ఇరుక్కుంటున్నారు, బలిపశువులు అవుతున్నారు
ఈ కరోనా యా కరోనా స్టార్టింగ్ టైంలో ఎక్కువ ఉండే ఇది ప్రభావం, ఇప్పుడు చాలా తగ్గింది. ఎందుకు తగ్గింది అంటే ఓన్లీ అవేర్నెస్, మన మీడియా ద్వారా వచ్చే అవేర్నెస్ ఏమైతే సైబర్ క్రైము పోలీస్ స్టేషన్లో, వివిధ పోలీస్ స్టేషన్లో సైబర్ వారియర్స్ అని ఉంటారు. ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక డెడికేటెడ్ కానిస్టేబుల్ ప్రతి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటారు. వీళ్ళు ప్రతి బుధవారం రోజు వాళ్ళ యొక్క ఏరియాలో సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ కలిగిస్తూ ఉంటారు. అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ బ్యూరో కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి ఈ సైబర్ క్రైమ్ నేరాల పట్ల అవగాహన తీసుకురావడం, మరీ ముఖ్యంగా ఈ లోన్ యాప్స్. ఈ లోన్ యాప్స్ అనేవి ఏంటంటే మనకు ఈజీ, there is no ఏమంటారు తనాఖా లేకుండానే, ఏ షూరిటీ లేకుండానే డబ్బులు ఇస్తున్నారు.
డైరెక్ట్గా.
ఇచ్చేసి వాళ్ళలో పెట్టే కండిషన్స్, వాళ్ళు పెట్టే ఇంట్రెస్ట్ రేట్లు, వాళ్ళలో ఏ చిన్న వాయిదా ఈవెన్ ల్యాప్సెస్ అయిపోయినా it will be huge penalties వేయడం, దీంతో వాళ్ళు తీసుకున్న లోన్కి వాళ్ళు కట్టేటువంటి దానికి చాలా వేరియేషన్ వస్తుంది. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే మన ఓల్డ్ సిస్టమ్, మనం నమ్మినోని దగ్గర లోన్ తీసుకుంటుంటాం. హ్యాండ్ లోన్ తీసుకునే సిస్టమ్ ఎప్పుడో ఉంది, మన సంప్రదాయంగా ఉంది. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటాం, రీజనబుల్గా ఉంటుంది, మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనకు ఇప్పుడు బ్యాంకింగ్ సిస్టమ్స్ వచ్చినాయి, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి. వీటన్నిటిని మనము మర్చిపోయి ఎక్కడో తెలియనోని దగ్గర మనం లోన్ తీసుకుంటే వాడు పెట్టేటువంటి టార్చర్, వాడు ఓన్లీ ఆ వ్యక్తిని తీసుకునే కాకుండా అందులో వాడి పెట్టినటువంటి ఎవరైతే షూరిటీ నియమిస్తారో వానికి కూడా ఇబ్బందులు వస్తున్న సందర్భాలు ఉంటాయి. దయచేసి మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే మనకు నమ్మకంగా ఉన్నటువంటి బ్యాంకింగ్ సిస్టమ్ ఉంది, లేదు అంటే నాన్ బ్యాంకింగ్ ఎన్బిఎఫ్సిస్ ఉన్నాయి, లేదు అంటే మనకు నమ్మకస్తులైన ఈవెన్ డబ్బులు అవసరం ఉన్నప్పుడు తీసుకోవడం తప్పదు, అలాంటి వాటిని ఎంచుకోవాలి. కానీ ఈ యొక్క ఆన్లైన్ యాప్స్ ద్వారా లోన్స్ తీసుకోవడం అనేది మంచిది కాదు, దీనివల్ల ఇబ్బందులు వస్తాయి అనేది మేము గుర్తించి అందరికీ పెద్ద ఎత్తున అవేర్నెస్ కలిగిస్తున్నాం.